ధ్యాన మహాప్రసాదం నుంచి ధ్వజారోహణ. ఎర్నేని ప్రసాద్ రావు, ఏలూరు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ గౌరవ అధ్యక్షులు. మనిషి అంతరంగంలో నిగూఢమై నిక్షిప్తమై నివురు కప్పిన నిప్పులా ఉన్న ఆత్మ. ఆ దివ్యాత్మ ప్రబోధాల ప్రసారాలకు, కాంతి క్రాంతి శాంతిలకు దేహం, మనస్సు, బుద్ధి ఈ మూడే ప్రసార మాధ్యమాలు. పై మూడు ముప్పేట తాడులా ఒక్కటై ముక్కంటిలా శ్వాసానుసంధానమైన నాడు ఆ దేహమే దేవాలయం. మనస్సే దివ్యమానస సరోవరం, బుద్ధి దివ్యజ్ఞాన వేదిక. ఈ వేదిక నుండే దివ్యాత్మ ప్రసారాల ప్రసాదాలు. ఎందరో మహానుభావులు ఆ వేదిక భాగస్వాములే. ఒక్కొక్కరూ ఒక మహా అక్షరధామం. దివ్యత్వం గూడుకట్టిన గుడి ముంగిట సాధనాదీక్షకు నిలువెత్తు సాక్షిగా స్తంభించి నిలిచింది ధ్వజస్తంభం. మహాశూన్య ఆకాశంలోకి గురిపెట్టి అనంతాకాశమే హద్దుగా అనంత దివ్య మహావిశ్వవిజ్ఞానాన్ని మౌనంగా జుర్రుకుంటోంది ధ్వజస్తంభం. స్థిత ప్రజ్ఞ చిహ్నమైన ధ్వజస్తంభం. అట్టి స్థితి కొరకే నిత్యధ్యాన సాధన ధ్యాన ధ్వజమెత్తిన ఆ ద్విజుడి లక్ష్యం ఈ భూమిని సత్యంతో, ధర్మంతో, అవ్యాజమైన ప్రేమతో దివ్యభూమిగా తీర్చిదిద్దేందుకే. ఆ దిశగా తాను నడిచేందుకే. సత్యయుగపు ధర్మ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించేందుకే. ప్రతి వ్యక్తిని దివ్యశక్తిగా నిలిపేందుకే. జ్ఞానానికై సూర్య పరిక్రమణం చేసిన హనుమ జ్ఞానతపన దీక్షలా గరుడ గమనమైన శ్వాస ధ్యానగమన ధ్వజారోహణమే బ్రహ్మోత్సవం, బ్రహ్మజ్ఞానోత్సవం, బ్రహ్మానందోత్సవం. జ్ఞానం ఉన్నచోటే భక్తితో కూడిన ప్రేమ, భక్తి ఉన్నచోటే జ్ఞాన తపనతో కూడిన ధ్యాన సాధన. రెండు ముఖాలు కలిగిన నాణెమే నాణ్యమైనది. సంసార సాగరంలో నావ నడిపేవానికి నీటిని ఈదే నైపుణ్యము అవసరమైనదే. పండిత జ్ఞానము కన్నా అనుభవ జ్ఞానమే మిన్న. సంసారమే నిర్వాణం, జ్ఞానమే మోక్షం. నీ గుడి ధ్వజస్తంభ ప్రతిష్టకు ఊరు ఊరంతా కదలివచ్చింది మహాదేవ, మహాశివ, మహాలింగ. పిరమిడ్ ధ్యాన సాధన శిబిరాల వైపు ప్రపంచమంతా పరుగెడుతోంది. పితామహ, ప్రపితామహ, నమో నమః.